B is to C fifteen is to seven. ఈ క్వశ్చన్ని సాల్వ్ చేయాలంటే దయచేసి కాంపౌండ్ రేషియో యూజ్ చేయొద్దు. ఏ ఏ వాల్యూలో ఉంది? సెవెన్. ఏ సెవెన్ మల్టిపుల్లో ఉంది కాబట్టి answer first A value seven మల్టిపుల్లో ఉండాలి, సెవెన్ మల్టిపుల్లో ఉండాలి. దాని తర్వాత సి, ఇది కూడా ప్రధాన సంఖ్య, ఆన్సర్ సి రైట్, అది కూడా ఏ మల్టిపుల్లో ఉండాలి? సెవెన్ మల్టిపుల్లో ఉండాలి. ఇవన్నీ కూడా సెవెన్ మల్టిపుల్స్లోనే ఉన్నాయి, ఇవన్నీ కూడా సెవెన్ మల్టిపుల్స్లోనే ఉన్నాయి. A is to B seven is to nine అంటే ఇక్కడ చూడండి sir, seven is to nine, five sevens are five nines are seven is to nine వచ్చింది. Fifteen is to seven, fifteen is to seven, మూడు పదిహేనుల నలభై ఐదు, మూడేళ్ల ఇరవై ఒకటి. కాబట్టి ఆన్సర్ ఎంత? Thirty five is to forty five is to twenty one. మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. Thirty five is to forty five is to twenty one, thirty five is to forty five. First A seven multiple అయి ఉండాలి కాబట్టి డి తీసేశాను. దాని తర్వాత సి, సి మల్టిపుల్ అయి ఉండాలి, మూడు ఉన్నాయి, చెక్ చేసుకుంటున్నాను. A is to B seven is to nine, seven is to nine, six sevens are forty two, six nines are fifty four, fifty four is to twenty one. ఇదేమో ఫిఫ్టీన్ is to seven, మూడు పదిహేనుల నలభై ఐదు, మూడేళ్ల ఇరవై ఒకటి. ఇది మ్యాచ్ అవ్వట్లేదు. అర్థమైంది కదా సార్? దయచేసి మీరు A is to B is to C కనుక్కోవద్దు, ఇది చాలా టైం వేస్ట్ సార్, ఇది టైం వేస్ట్ అప్రోచ్. అందరికీ ఈ లాజిక్ అర్థమైందా? క్వశ్చన్ని చూడ్డము, ఆన్సర్లో ఆ క్వశ్చన్ కండిషన్ ఎక్కడ సాటిస్ఫై అవుతుందో చూడ్డము, దాన్ని సబ్స్టిట్యూషన్ చేయడం, దాన్ని సబ్స్టిట్యూషన్ చేయడం. ఫస్ట్ ప్రాబ్లం అందరికీ క్లియరా? ఇది చూడండి సార్, ఎక్స్ ఈక్వల్ టు చాలా స్మార్ట్గా సాల్వ్ చేద్దాం sir. X equal to one third of Y అంటే వై మూడు మల్టిపుల్లో ఉండాలి, వై మూడు మల్టిపుల్లో ఉండాలి. ఇది కాదు, ఇది కాదు, రైట్, ఇది కూడా కాదు, ఏది చెయ్యాల్సిన అవసరం లేదు. Y equal to one by two of Z, Z two మల్టిపుల్లో ఉండాలి. చేసుకుంటూ రండి సార్, రైట్, ఏమీ చేయాల్సిన అవసరం లేదు. వై మూడు మల్టిపుల్లో ఉండాలి, ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, ఇది. ఇంకా ఒక ఆప్షన్ ఉండుంటే గనక చెక్ చేసుకోండి. One by three of three ఎంత? One. One by two of six ఎంత? త్రీ. సో కాబట్టి రైట్, అన్నీ సాటిస్ఫై అవుతున్నాయి. ఈ లాజిక్ అందరికీ అర్థమైందా? ఈ లాజిక్ అందరికీ అర్థమైందా? ప్రతి ఒక్కదాన్ని స్మార్ట్గా సాల్వ్ చేసే ప్రయత్నము చేద్దాము. క్వశ్చన్లు ఎక్కడి నుంచైనా తీద్దాము, లాజిక్లు మాత్రము Anil Nair సార్ చెప్తాడు. అందరికీ ఈ లాజిక్ క్లియర్గా అర్థమైందా?